దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై యుందువు, నీ దుడ్డుగర్రయు నీ దండము నన్ను ఆదరించును. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈరోజు చదవబడినటువంటి ఈ వాక్య భాగాన్ని మనం ఆలోచిస్తే ప్రతి ఒక్కరి జీవితంలో కొన్నిసార్లు తెలియకుండానే గాఢాంధకారము లాంటి శోధనలు, గాఢాంధకారం అనగా కన్ను కనపడనటువంటి చీకటి, అటువంటి కష్టాలు, శ్రమలు, శోధనలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగములో ఏమని రాయబడిందంటే, ఆయన తోడై ఉంటాడని. గాఢాంధకారపు లోయలలోకి మనం వెళ్ళినా ఆయనతో కలిసి జీవిస్తున్నటువంటి వారికి ఆయన తోడుగా ఉండి ఏ అపాయము రాకుండా కాపాడతాడని. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరు రాలేనటువంటి స్థలం అది. అటువంటి సమయంలో ఎవ్వరు కూడా రాలేని కటిక చీకటి అనగా కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, నష్టాలు, అటువంటి స్థితిలో ఎవరు సహాయము చేయలేనటువంటి ఒక పరిస్థితి మనకు ఎదురైనప్పుడు అటువంటి సమయంలో కూడా దేవుడు తోడుగా ఉండి, అటువంటి సమయంలో కూడా ఆయన మనకు అండగా ఉండి, అటువంటి సమయంలో కూడా ఆయన బలమైన హస్తాన్ని మనకు తోడుగా ఉంచి ఎక్కడా నష్టపోకుండా, ఎక్కడా మనం పడిపోకుండా, ఎక్కడా మనం కృంగిపోకుండా ఆయనే మనకు తోడుగా ఉండి మనల్ని ఆదరిస్తాడని, ఆయన మనల్ని నడిపిస్తాడని, మనం భయపడుతున్న సమయంలో ఆయన మన పక్కనే ఉండి, ఒక తండ్రి ఏ విధంగా అయితే కుమారుణ్ణి భయపడొద్దు, తన కుమార్తెను భయపడొద్దు, నేనున్నా కదా అని ఎలాగైతే ఆ బిడ్డను ఆదరిస్తాడో ఆ విధంగా మనల్ని ఆదరించుటకు దేవాతి దేవుడు ఉన్నాడని ఈ వాక్యం మనకు తెలియజేస్తా ఉన్నది. కాబట్టి ఈ రోజున నీవు అటువంటి స్థితిలో ఉన్నావేమో, ఎవరు ఆదుకునే ఆదుకోలేని స్థితిలో ఉన్నావేమో, ఎవరు నిన్ను దరిచేర్చటానికి ఏ మనుషుడు వల్ల కానీ భయంకరమైనటువంటి స్థితిలోకి నువ్వు వెళ్ళిపోయావేమో. కానీ ఈరోజు నేను ప్రకటిస్తున్నటువంటి వాక్యము నువ్వు బాగా ఆలోచిస్తే నువ్వెక్కడ ఉన్నా సరే అక్కడికి నీతో పాటు వచ్చి నీ ఉన్న స్థితిలో నుంచి నిన్ను ఆదుకొని, నిన్ను ఆదరించి, నీ కన్నీళ్లు తుడిచి, నీకున్న కష్టాల నుంచి విడిపించి నిన్ను ఆనందింప చేయగలిగినటువంటి దేవాతి దేవుడు మనకున్నాడని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. భక్తుడు అంటున్నాడు, నా జీవితంలో గాఢాంధకారం ఎదురయ్యింది, నా జీవితంలో గాఢాంధకారమైనటువంటి లోయలోకి నేను వెళ్ళిపోయాను, కానీ దేవుడు నన్ను వదిలిపెట్టలేదు, నా దేవుడు నన్ను ఆదుకున్నాడు, ఆదరించాడు అని తన వాక్యము ద్వారా దేవుడు చేసిన మేలులను ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో కూడా ఎటువంటి స్థితిలో ఉన్నా నిన్ను ఆదుకోగలిగినటువంటి దేవుడు, ఆదరించగలిగిన దేవుడు, ఓదార్చగలిగినటువంటి దేవుడు. అందరూ ఒకవేళ నిన్ను వదిలివేసినా నిన్ను మాత్రం ఆయన గట్టిగా పట్టుకొని నువ్వున్న స్థితిలో నుంచి దరిచేర్చే దేవుడు ఉన్నాడని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి భయపడక, దిగులు పడక, నాకెవ్వరూ లేరని నిరాశలోకి వెళ్ళక దేవుని మీద ఆనుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఈ రోజున మా కొరకు నేను ఈ కీర్తనల గ్రంథములో అయ్యా ఇరవై మూడో అధ్యాయములో మాకిచ్చిన ఈ శ్రేష్టమైన ఈ సందేశాన్ని బట్టి వందనాలు. ఎంతోమంది అటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు నిరాశలోకి వెళ్ళిపోతారు, కలవరంలోకి వెళ్ళిపోతారు, భయములోకి వెళ్ళిపోతారు. కానీ నీ వాక్యము ద్వారా మమ్మల్ని ఈరోజు ధైర్యపరుస్తూ ఉన్నావు. ఎక్కడికైనా మీరు రాగలరని, ఏ స్థితిలో ఉన్నా లేవనెత్తగలరని, అయ్యా మీరు ఆదుకోగలరని, ఆదరించగలరని, ఉన్నతమైన స్థానానికి వెచ్చించగలరని మాకు నేర్పించిన ఈ పాఠాన్ని బట్టి స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ స్థితిలో ఉన్నారో వారందరినీ మీరు బలపరిచి నీ కృపలో నిలబెట్టమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.